డెంగ్యూ జ్వరము, టైఫాయిడ్ జ్వరము, మలేరియా జ్వరము, చికెన్ గునియా జ్వరము, చలి జ్వరము, ఇట్టా 10 రకాల జ్వరాలు ఉన్నాయంట. నిన్ననే ఓ పుస్తకంలో చదివిన. అయితే ఆ 10 రకాల జ్వరాలు కాకోకుండా ఇంకో జ్వరం ఉంది. అది కేవలము మన లీడర్లకు మాత్రమే వస్తా పోతా ఉంటుందంట. అందులోనూ కొంతమంది లీడర్లకి చీటికి మాటికి వస్తుంటదంట జ్వరము. లీడర్లకు మాత్రమే వచ్చే జ్వరమా? అదేం జ్వరం అబ్బా అనుకుంటున్నారా? ఎన్నికల జ్వరము అన్నట్టు ఎలక్షన్ ఫీవర్తో ఓ లీడరు తెగ వణికిపోతున్నాడంట. ఓసారి పలకరించొద్దాం పదండి.
ఊకూకే జ్వరం వస్తున్నదట. అయ్యో ఎవలకబ్బా అనుకుంటారా? ఇంకెవలకు, పొత్తుల సంసారం చేస్తున్న గిలాస పార్టీ పెబ్బ పవనాలకు. డోలో గోలు వేసుకుంటే అయిపోయా కదా అనుకోకుర్రి, అది డోలుకు డాలుకు తగ్గే జ్వరం కాదట, ఎలక్షన్ల జ్వరమట. ఓ దినం బయట తిరుగుడు, 3 దినాలు ఇంటే బండుడు. మరి ఇక ఏం చేస్తాడు? జ్వరం కూసుంటే జ్వరం, నిలబడితే జ్వరమట. ఆఖరికి పువ్వులు చల్లినా దండలేసినా జ్వరమే వస్తున్నదట. ఇక చూడుర్రే,
పూలేయొద్దు, మా నాయకుడికి ఇబ్బంది జరిగిద్ది. పెద్ద పెద్ద క్రేన్లతో దండలేయొద్దు, మా నాయకుడికి ఇబ్బంది జరిగిద్ది. మా నాయకుడు న్యూమోనియాతో ఉన్నాడు. అసలు ఎప్పుడు న్యూమోనియాతో ఉంటాడు అతను, ఎప్పుడు కూడా అనారోగ్యంతోనే ఉంటాడు. మీరు చూశారుగా, మొన్న జ్వరం వచ్చిందని పిఠాపురం వదిలేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. ఆయనకి ఎప్పుడు జ్వరం వస్తానే ఉంటుంది.
జ్వరం వచ్చిందని పిఠాపురంలో పని పాత్ర పెట్టి హైదరాబాద్లో జాతరకు పోయిండట. జ్వరం వస్తే సర్దైతే తుర్రున హైదరాబాద్కు పోయేట ఆయన పిఠాపురం కాడ ఇల్లు కొనుక్కొని ఏం పాయిదా అనుకుంటారట ఇప్పుడు పబ్లిక్. అంతేకాదు,
పూలేస్తే రాళ్ళు లేకపోతే తగులుతాయి అంట ఆయనకి. చిత్రమైన విషయం, పూలేయద్దు వద్దు, అవి రాళ్ళు అవుతాయి అనేటువంటి పరిస్థితుల్లోకి వచ్చారు. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి రాళ్లు వేసిన పువ్వులుగా భావించే గుండె ధైర్యం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పువ్వులు వేసిన రాళ్లుగా భావించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరిలో ఎవరు రాజకీయాలకు పనికొస్తారో ఒక్కసారి ఆలోచించుకోండి.
మరి గిలాస పార్టీ పెబ్బకు పువ్వులంటే ఎందుకు అంత భయమో ఏమో. పువ్వుల దండలేస్తేనే జ్వరం వచ్చి పట్నం పోతున్నాడు, ఎట్లనో ఏమో అనుకుంటారట జనాలు. అంతేకాదు, అంబటి సారుకు కూడా గదే ముచ్చట చెప్పిర్రట.
పవన్ కళ్యాణ్ నమ్ముకుని రాజకీయాలు చేస్తే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టేనయ్యా నేను చాలాసార్లు చెప్పా. ఇప్పుడు గోదావరి జిల్లా వాళ్ళు ఫోన్ చేసి చెబుతున్నారు, నువ్వు చెప్పింది నిజమేనన్నాను మా వాళ్ళే.
అట్లా అవుతున్నదట రాజకీయం అంటేనే పూల దండలు, పూల చెండ్లు, పూల వర్షము, గజమాలలు, పాలాభిషేకాలు. మరి అభిమానంతో దండలేసినా పూలు చల్లినా జ్వరం వస్తున్నదంటే గామతే ఉన్నది పవనాలు ముచ్చట అనుకుంటారు పబ్లిక్ అంతా.
సమయం లేదు మిత్రమా అన్నట్టే సందు దొరికితే చాలు లీడర్లంతా జనాల్లో తిరుగుతా సందడి చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు మాకే అనేస్తున్నారు. అడిగిన వాళ్ళకి అడగనోళ్ళకి దండిగా వరాలు ఇస్తున్నారు. చేసిన పని గురించి చెప్తా, చేయాల్సిన పని గురించి నచ్చజెప్తా యమ జోరుగా ప్రచారం చేస్తున్నారు లీడర్లు. యా గల్లీలో చూసినా యా ఊర్లో చూసినా పార్టీల జెండాలు, మైకుల మోతలు దుమ్ములు లేపుతాండాయి. మరీ ఫ్యాన్ పార్టీ వాళ్ళ ప్రచారం అయితే బాగా స్పీడ్గా నడుస్తుంది.
అట్లిట్ల 20 దినాలకు చేరుకున్నది సీఎం జగన్ సారు బస్సు యాత్ర. విశాఖపట్నం జిల్లాల జాతర జోరుగా నడిచింది. సారు వస్తున్నాడని పబ్లిక్ రోడ్ల మీద పొట్టు పొట్టు జమ అయినరు. అన్నకు బాధలు చెప్పుకున్నారు. సారు కూడా ఎవ్వలను నారాజ్ చేయకుండా అందరికి భరోసా ఇచ్చిండు. సారు ఎక్కడికి పోయినా ఏ ఊరికి పోయినా పబ్లిక్ పొట్టు పొట్టు వస్తున్నారు. మేమంతా సిద్ధం అన్నట్టే చేస్తున్నారు. ఇంకో దిక్కు ముగ్గురు దోస్తులు కలిసి వచ్చినా 30 తీర్ల ముచ్చట్లు చెప్పినా తగ్గేదేలే అన్నట్టు ప్రచారం చేస్తున్నారు ఫ్యాన్ పార్టీ లీడర్లు. ఊరూరా వాడవాడా సుడి పెడుతున్నారు. ఇంటింటికి పోయి ఇచ్చిన పథకాలు చేసిన పనుల గురించి చెప్పుకుంటా జోరుగా ప్రచారం చేస్తున్నారు. పబ్లిక్ కూడా అడిగే పనే లేదు, ఓటంటే ఫ్యాన్ గుర్తుకే అన్నట్టు చేస్తున్నారట. అగ చూడర్రే, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎక్కడికి పోయినా ఆడోళ్ళు ఆరతులు పడతారు, గుమ్మడికాయలు కొడతారు, కొబ్బరికాయలు కొడతారు, సొంత అన్నదమ్ముళ్ళు ఇంటికి వచ్చినట్టే చేస్తారు. ఆపది చాపది చెప్పుకుంటున్నారు. ఫ్యాన్ పార్టీ మీద అభిమానం గట్టిగా చూపిస్తున్నారు పబ్లిక్. నెల్లూరు జిల్లా అంతటా గిట్లనే నడుస్తున్నది ప్రచారం. అటు అనంతపురం జిల్లాలో కూడా ఊరూరా ఫ్యాన్ పార్టీ జెండా ఎగురుతాంది. ఈసారే కొత్తగా ఓటొచ్చిన పడుసు పొల్లగాండ్లంతా జగనన్నకే ఓటేస్తాం అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు. జై జైలు కొట్టిండ్రు. గడప గడపకు పోతుంటే ప్రతి ఇంటి వాళ్ళు నవ్వుకుంటా పలకరిస్తున్నారు. లీడర్లు కూడా అందరి మంచి చెడు అరుచుకుంటున్నారు. తణుకు నియోజకవర్గంలో మంత్రి కారుమూరి ప్రచారం జోరుగా నడుస్తాంది. రైతులతోని ముచ్చట్లు, వడ్ల బత్తాలు మోసుడు, బాటెంట పోయేటోళ్ళను ఆపి మరీ ఏమన్నా తిప్పలుంటే చెప్పుర్రి అని అడిగి తెలుసుకుంటాండు సారు. ఒక్క సీఎం సారు ప్రచారమే కాదు, ఫ్యాన్ పార్టీ లీడర్లు అందరి ప్రచారం రువ్వడిగా నడుస్తాంది.
మీది తినాలే మాది తినాలే అనుకుంటా ముగ్గురు ఫ్రెండ్స్ ముచ్చటగా కలిసి నడుద్దామనుకున్నారు. కానీ పొత్తుల సంసారం అంటే మామూలు విషయమా? చాప చిరిగిపోద్ది, కంచం అరిగిపోద్ది, సీటు ఇరిగిపోద్ది, చివరికి కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఏపీలో పొత్తుల సంసారం చేస్తున్న పార్టీల్లో అచ్చమిట్టే నడుస్తుందంటే ఇప్పుడు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి చివరికి మోసం చేసే తలికే తెలుగు తమ్ముళ్ళు రచ్చ రచ్చ చేస్తున్నారు. అదిగో చూడండి ఎట్లా నడుస్తుందా రచ్చ.
పొత్తుల సంసారం అంటే ఉత్తుత్తి ముచ్చట్లు చెప్పినట్టు కాదు, సిక్కెలు పట్టుకొని కొట్టుకునే కథ అవుతుంది ఒక్కోసారి. ఉత్తప్పుడు అంటే ఏమో గాని ఎలక్షన్ల టైంలో పొత్తుల సంసారం చేసుడు అంటే గాలికి పోయే కంప నెత్తికి తగిలించుకున్నట్టే అంటుంటారు. ఇక ఇప్పుడు గిట్లనే అవుతున్నది సైకిల్ తమ్ముళ్ళ నడుమ పంచాది. అగ చూడర్రే.
ఆహా, ఫ్లెక్సీలు వీకి పారేసిండ్రు, బ్యానర్లు చింపి పారేసిండ్రు, చెప్పులతోని కొట్టిండ్రు. సైకిల్ తమ్ముండ్ల కోపం చిన్నగా లేదు పోన్రి. శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్న మడకశిర టికెట్ ముందుగాల మాజీ ఎమ్మెల్యే ఈరన్న కొడుకు సునీల్ కుమార్కి ఇచ్చిండట చంద్రాలు. ఇన్నొద్దులు ప్రచారం కూడా చేసుకున్నారట. పైసలు లేకపోయినా అప్పో సప్పో చేసి ప్రచారం చేసుకున్నారట. ఇయాలనో రేపో నామినేషన్ వేయాలని కూడా తయారైతున్నారట. మరి అంతల్నే నడమ ఎవడేం బెల్లం చూపించిండో ఏమని మంతరిచ్చిండో గాని ఓ దిక్కు నామినేషన్ లేసే కార్యం నడుస్తుంటే గిసోంటి యాలల్లో ఇప్పుడు అభ్యర్థిని మార్చేసిండు చంద్రాలు. సునీల్ కుమార్ ను కాదని ఎంఎస్ రాజుకు టికెట్ ఇచ్చిండట. ఊరిచ్చి ఊరిచ్చి ఉసూరు మానిపించిండు. గింత పని చేస్తాడా అని సైకిల్ తమ్ముండ్ల అంతా చంద్రాలను షడా మడా అరుచుకున్నారు. నమ్మిచ్చి నమ్మిచ్చి నట్టేట ముంచిండని పొట్టు పొట్టు దుబ్బెత్తి పోసిండ్రు. అగ చూడుర్రా అంటే జెండాలు గిండాలు అన్ని కుప్ప పోసి అగ్గిపెట్టిర్రు. చంద్రాలు మీద నిప్పులు కక్కిండ్రు.
నాన్ లోకల్ ఆ వ్యక్తి గురించి మొత్తం డిస్టికే బయట పెట్టింది ఆ వ్యక్తిని. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు అమాయకమైన మడకశిర ప్రజల దగ్గర కూర్చోబెడితే ఓట్లేస్తారని ఎట్లా అనుకున్నావే నువ్వు చంద్రబాబు నాయుడు? ఇదే లోకేష్ శంకారావు ప్రోగ్రామ్ వస్తే ఇక్కడున్న లోకల్ లీడర్ ఎవరు నీకు సపోర్ట్ చేయలేదు. ఆ రోజు చేసింది మేము, ఈ రెండు వర్గం చేసాం. ఏం చేసావు? అందరు గుండె మీద చేసి ప్రమాణం చేయించావు. నియత లేదా నీకు? నీతి లేదా నీకు?
నమ్మిన పాపానికి ఎన్నుపోటు పొడిచిండు. నీతి లేదు నీయతి లేదని చంద్రాల మీద శంగ శంగ ఎగిరిండ్రు మడకశిర సైకిల్ తమ్ముండ్లు. సీటు చింపుతామన్నట్టే వార్నింగులు ఇచ్చిండ్రు. మొత్తానికి పొత్తుల సంసారం ఇచ్చుకపోయినట్టే అయితాంది కదా అనుకుంటారు ఇప్పుడు ఏపీ పబ్లిక్.
రైతుల మీద పాపం పగబట్టినట్టు ఈ వర్షాలు వడగండ్ల మాదిరి కరెక్ట్గా పంట చేతికందే టయానికి వచ్చి పండిన పంట అంతా నాశనం చేస్తాంటాయి. పాపం పెట్టిన పెట్టుబడైనా వస్తుందో లేదో అని రైతులంతా కంటనీరు పెడుతున్నారు. చాలా చోట్ల కళ్ళాల్లో ఆరబోసిన ధాన్యము తడిసి ముద్దయిపోతుంది. అందుకే రైతుల్ని పరామర్శించేదానికి ఒక్కొక్కరు పోతున్నారు లీడర్లు. అందరికతేమో కానీ ప్రతిపక్ష లీడర్లు పక్కాగా పోతున్నారు. మనం కూడా ఓసారి పోయొద్దాం పదండి.
మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టు ఓరోకు పంటలు సరిగ్గా పండక పంటను పండించేటందుకు అప్పులు తెచ్చి కొప్పులు పెట్టినట్టు అప్పులు తెచ్చి మందులు మాకులు చల్లి పంట పండిస్తే పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక కన్నమ్మ కష్టాలు పడుకుంటా కంటికి పుట్టెడు ఏడుస్తుంటే నోటికాడి పల్లెన్ని కుక్కలొచ్చి గుంజుకపోయినట్టు చేతికొచ్చిన పంటను వడగండ్ల వానలు నాశనం చేస్తున్నాయి. రైతన్నలతోని కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. ఆగో అట్టనే గీ నడమబడ్డ వడగండ్ల వానలకు సిద్దిపేట జిల్లాల కళ్ళాలల్లో పోసిన ధాన్యం అంతా తడిసి ముద్దయింది. ఇగట్టకి ముచ్చటెరకైనాక సిద్దిపేట జిల్లాలో తిరిగి వచ్చేటందుకు పోయిండు మాజీ మంత్రి హరీష్ రావు సారు. ఇగట్ట చిన్న కోడూరు మండలంలో ఉన్న పెద్ద కోడూరు, లింగారెడ్డిపల్లి ఊళ్ళల్లో రైతులు ఓట్లెండ పోసిన కళ్ళ కాడికి పోయిండు. రైతులతోని మాట్లాడిండు, మంచి చెడ్డలన్నీ అరుచుకున్నాడు హరీష్ రావు సారు.
కేసీఆర్ ఉండగా మోటార్ కాలినాదే.
కాలేదు సార్.
ఎవరి అదృష్టం సార్ ఇక.
కాలేదు సార్.
మన కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కాలిందా?
అయితే ఊరికే ట్రిప్ అయింది సార్,
26 గంటలు కరెంట్ ఇచ్చిండు.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక ట్రిప్ అవుడు, మోటార్లు
ఊరికే పోయింది.
వస్తుంది పోతుంది.
కాలుడు,
వస్తుంది పోతుంది, అట్లా ఇట్లా కాలుతుంది సార్.
మోటార్లు కాలుతలేవు. వాడు వడ్లు చక్కగా కొనడు, మోటార్లు కాలబెట్టాడు, రైతు బంధు జల్దీ అయ్యాడు.
ఇగో ఇట్టా నీ కుప్పేడుంది, నీ కళ్ళమేది బాబు, నీ కుప్పేడుందే, యాపాటి పడినాయి ఓట్లు, ఈడేమన్నా మోటార్లు కాలినాయా అని రైతుల కష్టాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. అంతేకాదు కళ్ళలల్లా పోసిన ధాన్యం తడిసిందా లేదా అని కుప్పలున్న ఓట్లు పట్టుకొని చూసిండు. తడి తడిగున్న ఓట్లను కూడా సర్కారోళ్ళే కొనాలని సారు గట్టిగానే అరుచుకున్నాడు. అయినా ఎవరు పోయి మందలిస్తే ఏం పాయిది ఉంటది తీయలి. ఎవరు పోయి వచ్చినా రైతుల కష్టాలను తీర్చేటోళ్ళు కాదు, ఆర్చేటోళ్ళు కాదు. లీడర్లు పోతే వాళ్ళ మీద ఇల్లు, వీళ్ళ మీద వాళ్ళు అనుకుంటారు కానీ నడిమిట్ల నష్టపోయిన రైతులను ఎవరు పట్టించుకునేటోళ్ళే లేరు, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇచ్చినోళ్లే లేరు అనుకుంటూ అటకి ముచ్చటరికైనా రాష్ట్రంలో ఉన్న రైతన్నలు. ఏమో పోరి ఎన్నడు తీరుతాయో ఏమో గీ రైతన్నల కష్టాలు.
వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు, ఎమ్మెల్యేల కోసం ఎగబడితే కరెంటు షాక్ కొడుతుంది అంటున్నాడు సీఎం గారు. పడగొడతాం పడగొడతామంటే అస్సలు ఊరుకుండేదే లేదంటున్నాడు. టచ్ చేసి చూడండి అంటూ వార్నింగ్లు ఇస్తున్నాడు. ఏమైనా సారు ముచ్చట్లో మామూలుగా పేలడంలే, 1000 వాళ్ళ మతాబులు మాదిరి వెళ్తాండాయి. సారు ఎన్నికల ప్రచారానికి యాడికి పోయినా దుమ్ము లేస్తాంది, ప్రతిపక్షాలపై విమర్శల వర్షం కురుస్తాంది. మరి ఆదివారం స్పెషల్ డైలాగులు ఏందో చూసేయాల కదా, చూసేద్దాం పదండి.
నడిగడ్డ, మెతుకుసీమ, నల్లగొండ, భువనగిరి సారు ఎక్కడికి పోయినా మాటలతోనే సరిసినట్టు చేస్తాండు, ముచ్చట్లతోనే గిచ్చినట్టు చేస్తాండు. అందుకే సీఎం సారు డైలాగులు సినిమా డైలాగుల కంటే గట్టిగా పేలుతాన్నాయి. శనివారం నాడు మెదకు రోడ్డు షోలో ముట్టుకుంటే కరెంటు షాట్ కొడుతుంది అన్నాడు. ఇక ఇప్పుడు భువనగిరిలో మీటింగ్ అయ్యి ఏమన్నాడో సుడుర్రే.
వేల కొద్ది అబద్ధాలు చెప్పి తెలంగాణను చెరబట్టి 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల తెలంగాణను ముంచినందుకు అప్పుల గడ్డగా తెలంగాణను, విద్యార్థుల రైతుల ఆత్మ బలిదానాలతో బొందల గడ్డగా తెలంగాణను మార్చిన నువ్వు ఇవాళ 100 రోజుల్లోనే కాంగ్రెస్ను ఓడగొట్టాలంటున్నావు. ఇది నీకు ధర్మమా కేసీఆర్ అని నేను అడుగుతున్నా.
కారు పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు ఇద్దరు కలిసిపోయిర్రు అన్నట్టు మాట్లాడిండు సారు. చెయ్యి పార్టీ జోలికి రావద్దన్నట్టే మళ్ళోసారి హెచ్చరిక చేసిండు.
ఈరోజు మనందరం కలిసి బీఆర్ఎస్ను బీజేపీని బొందబెట్టాలి. బీఆర్ఎస్కు ఒక్క సీట్ ఏంటన్నా వచ్చినా ఢిల్లీకి పోయి మోడీకే తాకట్టు పెట్టాడు. గత 10 సంవత్సరాలల్లా ఏ అవకాశం వచ్చినా ఏ బిల్లు పెట్టినా బీఆర్ఎస్ బీజేపీలకే మద్దతు పలికింది. నోట్ల రద్దు కావచ్చు, జిఎస్టి బిల్లు కావచ్చు, ట్రిపుల్ తలాక్ కావచ్చు, 370 ఆర్టికల్ కావచ్చు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు, ఏ సందర్భం వచ్చినా మోడీకే ఈ కేడీ మద్దతు పలికిండు తప్ప ఏ రోజు కూడా మోడీతో కొట్లాడే ప్రయత్నం చేయలే.
భువనగిరి పార్లమెంటు సీటుకు చెయ్యి పార్టీ వాళ్ళ తరపుకెళ్ళి నిలబడుతున్న చామల కిరణ్ నామినేషన్ వేసే కార్యానికి పోయిండు సారు. ర్యాలీ గట్టిగానే తీసిండ్రు, పబ్లిక్ బలబాగానే వచ్చిండ్రు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు తత్తిమ లీడర్లు కూడా పోయిండ్రు. ముచ్చట్లు జోరుగా చెప్పిర్రు. ఇంకో దిక్కు సీఎం రేవంత్ సారు ముచ్చట్లకు కారు పార్టీ వాళ్ళు గట్టిగానే నారాజైతున్నట్టున్నది. ముఖ్యమంత్రి సీట్లే ఉండి గట్లనేనా మాట్లాడితే అన్నట్టు కోపానికి వస్తున్నారు. ఎలక్షన్ల సంఘ పోళ్లకు పిరాదైతామా అంటున్నారు.
ఇప్పటికి 8 మంది మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి. 8 మంత్రి పదవులు అయిన తర్వాత తతంగం తెలుస్తుంది. ఎవరు నువ్వు కరెంటు వైర్లు వేసుకొని పెట్టినా ఎవరు ఆగరు నీ దగ్గర. కరెంటు వైర్లు తీగలు వేసినా ఫ్యూజులు ఎగిరిపోతాయి, పనికిరాని తీగలు ఉంటాయి తప్ప పవరున్న కరెంట్ ఉండదని చెప్పేసి నేను సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ప్రజలని కాపాడు నాయనా అంటే ఆయన ఎమ్మెల్యే, వాళ్ళ ఎమ్మెల్యేని కాపాడుకున్న పనిలో ఉన్నాడు ఆయన. ప్రజలకి సర్వీస్ చేయి, ప్రజలను కాపాడు, ప్రజలు ఆపదలు, ప్రజలు బాధల్లో ఉన్నారంటే దాన్ని పట్టించుకునే పాపన్న పోతలేరు.
సీఎం సార్ ఏమో ఎక్కడికి పోయినా తగ్గేదేలే అన్నట్టు మాట్లాడతాండు. ఎగస్ పార్టీ వాళ్ళు ఏమో ముచ్చట్లకు ముక్కు మొగం మార్చుకున్నట్టు చేస్తాండ్రు. చూస్తుంటే ఈ 20 దినాలు ఇటు చెయ్యి పార్టీ వాళ్ళకు అటు ఎగస్ పార్టీ వాళ్ళకు మాటల లడాయి మస్తు గట్టిగానే నడిచేటట్టున్నది అనుకుంటారు అందరూ.
చిన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి కోతి కొమ్మ చాట్లు భలే ఆడుకునే వాళ్ళము. అట్ట ఆడుకుంటా ఆడుకుంటా ఆ కొమ్మపై నుండి ఈ కొమ్మ పైకి దుంకుకుంటా అందరం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఎండాకాలం సెలవులు వచ్చినాయంటే చాలు ఎండలకు తట్టుకోలేక చెట్ల కింద చెట్ల కొమ్మల మీద ఆడుకుంటా టైంపాస్ చేసేవాళ్ళము. అన్నట్టు చెట్ల కొమ్మల మీద ఆటలంటానే గుర్తొచ్చింది. ఇదిగో ఈ వార్త చూడండి.
కొమ్మ కొమ్మకు సన్నాయి అన్నట్టు కొమ్మల మీదెక్కి ముచ్చట్లు చెప్తుండు మంత్రి జూపల్లి సారు. అగ చూడు ఓ కొమ్మ మీద కూసుండు, జారి కింద పడకుండా భుజం మోపు చేసిండు. ఇంకో కొమ్మ మీద కాలు పెట్టి దర్జాగా కూసోని ముచ్చట్లు చెప్తున్నాడు. మరి చెట్టు మీద ఎందుకు ఎక్కాల్సి వచ్చింది, ముచ్చట్లు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అడిగితే,
నేను 9వ తరగతి చదువుతున్నప్పుడు ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత కొడంగల్లో 9వ తరగతి చదువుతున్నప్పుడు నేను 9వ తరగతి కొడంగల్ చదివిన. మా అన్న డాక్టర్ పని చేస్తుండే, ఆయన ఎక్కడ తీసుకుపోతే అక్కడ ఆడపోయి చదువుకునేది. ఆ 9వ చదువుతున్నప్పుడు ఎండాకాలం పూట ఆ పరీక్ష సందర్భంలో పిల్లలందరం కలిసి ఆ రోడ్డు వెంబడి పెద్ద చెట్టు ఉండే, తలా ఒక చెట్టు మీద కూర్చొని పుస్తకాలు తీసి చదువుకుంటూ కూర్చుంది. ఆ ధ్యాసకు వచ్చి చెట్టు ఎక్కిన, వేరేం లేదు. అంటే అనుభూతి ఒకసారి ధ్యాస చేసుకుంటారు, అంతేం లేదు.
ఆగనాట సారు చిన్నప్పుడు చెట్టు కొమ్మల మీద కూర్చొని పుస్తకాలలో చూసుకుంటా చదువుకునేటోడట. అందుకనే గయ్యన్నిటిని యాద చేసుకునేటందుకే ఇగో ఇట్ట చెట్టు ఎక్కి కూర్చొని ముచ్చట్లు చెప్తున్నా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అగ చూడు, చెట్టు మీద సారు, చెట్టు కింద లంబాడ అక్క చెల్లెళ్ళు. చెట్టు మీద కూర్చొని చెవుల్ల తేనె పోసినంత చల్లడి ముచ్చట్లు చెప్పిండు మంత్రి సారు. చెట్ల కింద కూసున్న అమ్మలక్కలు సారు చెప్పేటి ముచ్చట్లకు మురిసి మురిసిపోయారు.
మీ ఎక్సైజ్ నా చేతిలో ఉంది. మీ సారాయి గీరాయి కళ్ళు, సారాయి, విస్కీ, బ్రాండీ అన్నీ కూడా. ఈమె చాలా కోపంగా చూస్తుంది నాకు, కోపంగా చూస్తుంది.
అది ఇన్నరా? ఇగో ఇట్ట నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలో ఉన్న కుడికిల్ల, ఎన్మన్ బెట్ల, నార్లాపూరు, బోడబండ తండాల పొంటి తిరుక్కుంటా ప్రచారం చేసిండు. నాగర్ కర్నూలు షెయి పార్టీ తరపుకెంచి ఎంపీగా నిలబడ్డ మల్లు రవి సార్కే ఓటేయాలని ఇగో ఇట్ట మామిడి చెట్టు మీద కూర్చొని మామిడి పండు తిన్నంత మెత్తగా పబ్లిక్ కు ముచ్చట్లు చెప్పిండు. గట్ట పబ్లిక్ ను మలుపుకునేటందుకు ఇగో ఇటువంటి ఇగ్రం చేసిండు సారు. ఇక ఇప్పుడు ముచ్చట ఎరకైనాక ఏముంది, ఎండాకాలం కాబట్టి ఎండలోటి మాడి మసిబొగ్గులు అవుతున్నాయి. రోడ్ల మీద సడక్ల కాడ మీటింగు పెట్టుకునేటందుకన్నా ఇట్లా చెట్ల కింద మీటింగులు పెడితే చెట్ల నీడకు కూర్చొని సల్ల సల్లటి ముచ్చట్లు చెప్పుకోవచ్చు అనుకున్నట్టున్నాడు మంత్రి సారు అనుకుంటున్నారట అక్కడి పబ్లిక్. ఏదైతే గాని మంత్రి సారు చెట్ల కింద మీటింగులు పెట్టుడు మాత్రం భలే ఇచ్చంత్రంగా ఉన్నది పోండ్రి.
కొంతమంది ఉంటారు, ఆనందం వచ్చినా తట్టుకోలేరు, పాపం బాధ వచ్చినా తట్టుకోలేరు, కష్టం వచ్చినా సుఖం వచ్చినా కంట నీరు పెట్టుకుంటా అంటారు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళకి బాధలు ఉంటే ఎంత ఏడుస్తారో పక్కన వాళ్ళకి బాధలు వచ్చినా కూడా అంతే ఏడుస్తారు. అంటే ఇంచుమించు ఈసారి కూడా అంతే. ప్రజల కష్టాన్ని తన కష్టంలాగే అనుకొని ఎట్టా కంటనీరు తీస్తున్నాడు చూడండి.
పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మే 13 తర్వాత ఒకవేళ పేమెంట్ రాకపోతే మిమ్మల్ని అందరిని తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్కి ధర్నా చేపిస్తా. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా రండి. నేను కూడా నా భార్యతో పాటు వస్తాను, నేను ధర్నా చేస్తాను కోసం కూర్చుంటా. ఎంపీ గారు అయిన తర్వాత అనిల్ గారు కూడా వస్తారు ఆడికి.
ఆగో ఇన్నరా సార్ ఎట్ట మాట్లాడుతున్నాడో, ఎటువంటి ముచ్చట్లు చెప్తున్నాడో. ఏడవలేక ఏడవకుంటూ ఉండలేక ఓ రోకు దుక్కటిల్లుకుంటానే ఇంకో రోకు పబ్లిక్ కు పూసగుచ్చిండు. పేదోళ్ల కొరకని కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లకు సర్కారోళ్ళు బిల్లులు ఇయ్యట్లేదని దుబ్బెత్తిపోసిండు. వాళ్ళ కొరకు ఇట్ట దుక్కటిల్లిండు. కట్టించిన ఇండ్లకు బిల్లులు ఇయ్యకుంటే కలెక్టర్ ఆఫీసు ముంగట ఇంటి ఆమెతోని పోయి ధర్నా చేస్తారట. మీరు కూడా ఇంటిల్లి పది రావాలన్నట్టే పబ్లిక్ ను పిలిచిండు. సరే చేస్తే చేసిర్రు, అది అటెంక ముచ్చట గాని ఇప్పుడు కండ్ల పొంటి నీళ్ళు వస్తున్నాయి, గుడ్డ పెట్టి తూడుసుకోరి సారు, తూడుసుకోరి తూడుసుకోరి. ఇట్టా కండ్లు తూడుచుకుంటా కన్నీళ్లు పిండుకుంటా పబ్లిక్ కు నేనున్నా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు పోచారం సారు. అంతా మంచిగానే ఉన్నది కానీ సారు, మరి మీరు ధర్నా చేసినాక కూడా సర్కారు బిల్లులు ఇవ్వకుంటే అప్పుడేం చేస్తారు అని అడిగితే,
మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించకపోతే, బిల్లికపోతే నేను ప్రాణత్యాగం చేస్తానని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను. ప్రాణత్యాగం చేస్తాను నేను.
ఆగనాట పేదోళ్ళ కొరకు పానాలు కూడా త్యాగం చేస్తాడట. ఎంత గొప్ప మనసు సారు మీది.
ఇగో ఇట్ట నిజామాబాద్ జిల్లాలున్న పోతంగల్ మండలంలో కార్ పార్టీ తరపుకించి ఎంపీగా పోటీ చేస్తున్న అనిల్ అన్నను గెలిపించేటందుకు ప్రచారానికి పోయిండు పోచారం సారు. ఆగో అక్కడ మంది ముంగట ప్రచార రథం మీదెక్కి పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిండు. పబ్లిక్ కొరకు దుక్కటిల్లిండు. మరి చూడాలే ఓట్లు అయిపోయేది దానిక డబుల్ బెడ్రూమ్ ఇండ్లకే బిల్లులు ఇప్పిస్తాడో లేకుంటే పబ్లిక్ కొరకు పానాలే త్యాగం చేస్తాడో ఇక పోచారం సారు.
పెట్రోల్ దందా, డీజిల్ దందా, కిరోసిన్ దందా, ఉప్పు దందా, పప్పు దందా, నూనెల దందా, చిన్న చిన్న పిల్లకాయలు లాగే పాల దందా, కూరగాయల దందా, ఇట్టా అది ఇది అని ఏంలే అన్నిట్లో దందానే నడుస్తుంది. చివరికి ఇప్పుడు పేద ప్రజలు తినే బియ్యం మీద కూడా దందా చేస్తున్నారు కొంతమంది. కావాలంటే చూడండి ఏం చేసినారో.
కోడలు చేసిన తప్పుల్ని కొంగుల కట్టుకొని అత్త చేసిన తప్పుల్ని అంగట్లో పెట్టిర్రు అన్నట్టే ఉన్నది కదా గీ ముచ్చట చూస్తుంటే. చేసేటి అన్ని చేసిర్రు, అటెంకొచ్చి ఇగో ఇట్ట పోలీసు వాళ్ళ మీదకి గజ్జలు కట్టి గజం గజం ఎగిరినట్టు చేస్తున్నారు. ఇక అసలు ముచ్చట ఏందయ్యా అంటే మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో ఉన్న పోలీసులు రోడ్ల మీద బండ్లు ఆపుతున్నారట. మొదట రోడ్ల మీద పోలీసు వాళ్ళని చూసినాక అలా ముందటి నుంచి ఎట్ట పోదాం అనుకున్నారో ఏమో గాని బండ్ల నిండా దొంగతనంగా రేషన్ బియ్యాన్ని మెలుక్కొని వాళ్ళ ముందటి నుంచే పోయేటందుకు ప్రయత్నం చేసిరట. ఇగటగా బండ్ల నాపి దొంగతనంగా ఎతకపోతున్న రేషన్ బియ్యాన్ని దొరకబట్టిరు పోలీసోళ్ళు. గావిటిని పట్టుకపోయి కేసులు రాసి స్టేషన్లో పెట్టిర్రట. సీన్ కట్ చేస్తే తంగళ్ళపల్లి ఊళ్ళో ఉండేటి ఎర్ర శ్రీనివాసే పోలీసు వాళ్ళకు ఉప్పందిచ్చిండని బియ్యం దందా చేసేటోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు గుంపు గుంపు పోయి శ్రీనివాస్ ఇంటి మీద పడ్డరట. లొల్లి లొల్లి చేసిర్రట. మరి ఎట్ట తప్పించుకున్నాడో ఏమో గాని చిన్నగా సీనన్న తప్పించుకొని పోయి పోలీసు వాళ్లకు ఫిర్యాదు చేసిండట. అయినాక కూడా ఊకోకుండా చక్కగా మళ్ళా పోలీస్ స్టేషన్ కాడికి పోయి శ్రీనివాసును మాకు ఇయ్యాలని పోలీసు వాళ్ళ మీదకే లొల్లికి దిగిల్లట బియ్యం దందా చేసిన బద్మాషిగాళ్ళు. అట్ట జరంతసేపు పోలీసు వాళ్లకు బియ్యం దందాలు చేసేటోళ్లకు నడుమ లొల్లి లొల్లి గట్టినే నడిచింది. ఇక గీమూతే వారిని చూడు ఎట్టు ఉరుకుతున్నాడో పోలీసు వాళ్ళ మీదకి. గట్టు ఉరికితే ఊకుంటారా మన పోలీసు వాళ్ళు? నలుగురు మొగోళ్లను నలుగురు ఆడోళ్లను దొరకబట్టి కేసులు రాసి లోపలేసిలాట. చూసిరా ఎట్టుందో కథ. అత్తను కొట్టి అంగట్లకెక్కినట్టే లేదు గీ ముచ్చట. చేసిందే అలక తక్కువ పనాయే, ఇంకా మీదికెంచి పోలీసు వాళ్ళ మీదికి పోతున్నారు అనుకుంటా పొట్టు పొట్టు ఆడిపోసుకుంటున్నారు గీ ముచ్చటరికైనా అక్కడి పబ్లిక్.
మన దిక్కు ఇసుకేస్తే రాళ్ళంతమంది జనాలు వచ్చే పండగ ఏదైనా ఉందంటే అది ఒక సమ్మక్క సారలమ్మ జాతరే. అడవిలో జరిగే ఆ మహాజాతరను చూసేదానికి ఏడాది నుంచో భక్తులు వస్తూ అంటారు. జాతర జరిగే ఆ 3 రోజులు ఏడ చూసినా జనమే కనిపిస్తూ అంటారు. అట్లాగే మన వైపు సమ్మక్క సారలమ్మ జాతర అయినట్టే కేరళ రాష్ట్రంలో అదేందో పెద్ద పండగ జరుగుతుందంట. మరి ఆ పండగ ఏంది, ఆ పండగ స్పెషాలిటీ ఏంది అనేది మనం కూడా అట్లా పోయి చూసొస్తే కొంత నాలెడ్జ్ వస్తుంది కదా. పోయేద్దాం పదండి.
అగ్గ ఏనుగులు మంచిగా కిరీటాలు పెట్టుకొని షెవలాడిస్తున్నాయి. ఏనుగుల అందాల పోటీ గీట నడుస్తున్నదా ఏంది ఇక్కడ గంతమంది వచ్చిర్రు అని అనుకుంటుర్రా? ఇక్కడ అయితున్నది పురం అనే పండుగ. కేరళ రాష్ట్రం త్రిశూర్ అనే పట్నంలో అయితున్నది. వందల ఏండ్ల చరిత్రున్న శివుని గుడి ఉందట ఇక్కడ. ఇక కేరళ రాష్ట్ర పోల పంచాంగం ప్రకారం చంద్రుడు పురం అనే నక్షత్రంలకు సొచ్చిండట.
అట్లయితే అందరికీ మంచి జరుగుతుందని గట్టిగా నమ్ముతారట. ఇక గా సంబురంలా గిట్ల పెద్ద పండుగ చేస్తారట. ఏడాదికోసారి అయ్యే గీ పండుగ గీ ఏడు ఏప్రిల్ 19 నాడు షురువైంది. 3 దినాలు ఘనంగా చేసుకుంటారట. ఇక పండుగ కోసం గుడికి అవ్వల్దార్ లైటింగ్ పెట్టిర్రు. 50 ఏనుగులను మంచిగా ముస్తాబ్ చేసి ఆ వీటికి కిరీటాలు సొమ్ములు పెట్టిర్రు. కొమ్ము బూరలు ఊదుకుంటా బేరీల దరువులేస్తుంటే ఏనుగులు చెవులాడించుకుంటా ఆడుకుంటా సూడొచ్చిన భక్తులను మస్తు ఖుషి చేసినాయి. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే మనం దీపాల పండుగకు కాల్చినట్టు కేరళ రాష్ట్ర పోళ్ళు గీ పురం పండుగకు పటాకులు కాలుస్తారు. అగ చూడుర్రి, ఏదో పొగభూతం గార్లకు లేచినట్టు పటాకుల పొగ ఎంత ఎత్తుకు లేచిందో, దూరంకెంచి చూస్తుంటే రాకెట్ మీదికి లేచిందా అన్నట్టే ఉంది కదా. ఇక ఆసియాలనే అన్ని పండుగల కంటే పెద్ద పండుగనట గీ పురం పండుగ. అందుకే శీతం మంది వచ్చిర్రు. మన దిక్కు సమ్మక్క జాతర అయినట్టే అయ్యింది పొర్రి.